ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోని మొదలు పెడుతూ ఉన్నాను. ఇక ఈరోజు వీడియోలో సాయినాథుని సందేశం ఏంటి అంటే, నీకోసం ఒక కొత్త జీవితాన్ని ఇవ్వబోతున్నాను. ఈ క్షణమే ఈ రెండు చేతుల్లో ఒక చేతిని తాకు అంటున్నారు. మరి ఈ సందేశానికి ఉన్నటువంటి పరమార్థం ఏమిటో తప్పకుండా తెలుసుకుందాం. అంతకంటే ముందుగా మన ఛానల్ని కనుక ఎవరైతే కొత్తగా చూస్తూ ఉన్నారో ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని, మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారని ఆశపడుతూ ఉన్నాను. చాలామంది ఫ్రెండ్స్ ఎంత మంచిగా అనిపిస్తున్నాయో అక్క, చాలా మంచిగా బాబావారి వీడియోస్ అనేవి సందేశాల ద్వారా మేము చాలా విషయాలను తెలుసుకోగలుగుతూ ఉన్నాము. మీరు చేసే ఇటువంటి సందేశం మాకు ఎంతగానో కనెక్ట్ అవుతుంది అని చెప్పి చెప్తూ ఉన్నారు. అంతగా నచ్చిన మీకు మీరు లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోతూ ఉన్నారు ఫ్రెండ్స్. మరి తప్పకుండా లైక్ ఇచ్చి నాకు సపోర్ట్ చేస్తారని ఆశపడుతున్నాను. మరి సాయినాథుని సందేశం గురించి తెలుసుకుందామా? మరి నీకోసం ఒక కొత్త జీవితాన్ని నేను ప్రసాదించబోతున్నాను. నన్ను ఏమాత్రం కూడా ఆలస్యం చేయకుండా నేను చెప్పాలనుకున్నటువంటి మాటను పూర్తి చేయనివ్వు. అలాగే నేను చెప్పే మాటలో ఉన్నటువంటి ఆంతర్యం ఏమిటో నువ్వు తెలుసుకో. నిన్ను అర్థం చేసుకునేవారు లేక కనీసం నిన్ను నిన్నుగా కూడా గుర్తించకుండా ప్రతి విషయాల్లోనూ నిన్ను అవమానిస్తూ వారి ఆనందాన్ని అలాగే వారి యొక్క విలాసవంతమైనటువంటి జీవితానికి కేవలం ఒక తోడు ఉంటే చాలని, అది నీవై ఉండాలని చెప్పి వారు నిన్ను ఎన్నో రకాలుగా మోసం చేస్తూ ఉన్నారు కదా. చూస్తూనే ఉన్నాను. కానీ నువ్వు మాత్రం అది గుర్తించలేక గుడ్డిగా వారిని నమ్ముతూ మోసపోతూ వస్తున్నావు. నీ మనసు చాలా మంచిది కనుకనే ఎవరైనా సరే ఏదైనా చెప్తే చాలు అది నువ్వు నమ్మేస్తున్నావు. అదే నీ దగ్గర వచ్చిన పొరపాటు. అది నువ్వు మానుకుంటే కనుక నువ్వు నమ్మినటువంటి ఆ భగవంతుడు నిన్ను ఎప్పుడు మోసం చేయడు అనుకునేటటువంటి మనస్తత్వం కలిగి ఉన్నావు కనుకనే నీ కుటుంబంలో ఉన్నటువంటి సమస్యల గురించి ఎప్పుడూ కూడా నువ్వు బాధపడలేదు. నా సాయినాథుడు నన్ను చూసుకుంటాడు అని అనుకున్నావే కానీ ఏ రోజున కూడా దాని గురించి నువ్వు బాధపడి నీకు నువ్వుగా అధైర్యంగా ఉన్న సందర్భాలు అనేవి లేవు. నీకు నీ సాయినాథుని మీద ఉన్న నమ్మకమే నాకు ఎంతగానో నచ్చుతుంది. నేను ఎప్పుడూ కూడా ఆ విషయంలో చాలా అంటే చాలా మెచ్చుకుంటున్నాను. నీకు నేను చెప్పే మాటల్లోని ఒక దానిని అర్థం చేసుకోగలిగితే ఆ ఒక్కదానికి ఏదో ఒకటి నీకు అర్థమవుతుంది. ప్రతి ఒక్కదానికి ఏం జరిగినా కూడా కృంగిపోకూడదు. ఆలస్యం జరుగుతుందని నిరాశ కూడా చూపించకూడదు. నిజమే, నేను ఒప్పుకుంటాను. ఇప్పటికీ నీ జీవితంలో చాలా నష్టం జరిగిపోయింది. అలాగే చాలా బాధలను కష్టాలను అనుభవించి ఉన్నావు. ఎన్నో బాధలను సమస్యలను నీకు నీవుగా దిగమింగుకుని ఎవరికీ చెప్పుకోలేక నరకాన్ని అనుభవించినటువంటి రోజులను కూడా చూశావు. నేను ఒప్పుకుంటాను. ప్రతి ఒక్కటి కూడా నాతోనే చెప్పుకున్నావు, ప్రతిదీ కూడా నాతోనే పంచుకున్నావు. ఏ ఒక్కటి కూడా నీ జీవితంలోకి ఆనందకరమైనటువంటి రోజులు కానీ నువ్వు సంతోషంగా ఉన్నటువంటి క్షణాలు కానీ ఇప్పటి వరకు అనుభవించలేదని ఎంతో అసంతృప్తితో ఉన్నావని నేను నిన్ను అర్థం చేసుకోగలను. కానీ ఏం చేస్తాం, ఒక్కొక్కసారి మన జీవితంలోకి వచ్చే కష్టాలు కానీ సమస్యలు కానీ అవన్నీ కూడా మనకు కర్మ అనుసారంగా జరుగుతాయని మనం అర్థం చేసుకోవాలి. అలాగే వాటిని పూర్తిగా ఆహ్వానించాలి కూడా. ఎందుకో తెలుసా, అవి వాటిని ఎప్పుడైనా సరే అనుభవించాల్సినవి కాబట్టే పూర్తిగా అనుభవిస్తేనే మన నుండి అవి దూరం అవుతాయి. అలా కాకుండా వాటికి మనం భయపడి కనుక పారిపోతే అవి మనల్ని ఎక్కడ ఉన్నా సరే వెతికి పట్టుకుంటాయి. కనుకనే కర్మలకు మనం భయపడవలసిందే. మనం చేసేటటువంటి గొప్ప కొన్ని చిన్న చిన్న తప్పుల వలన ఈ జన్మలో మనం ఎదుర్కొన్నటువంటి పరిస్థితులు కావచ్చు, లేదా కొన్ని చిన్న చిన్న అవాంతరాలు కావచ్చు, అవన్నీ కూడా పూర్వజన్మ సుకృతంగా భావించాలి. ఏదైనా సరే మంచి అయినా సరే చెడైనా సరే సంతోషంగా ఉన్నప్పుడు ఆహా, ఏ జన్మలో ఏం పుణ్యం చేసుకున్నాను, ఈ జీవితం నాకు భగవంతుడు ఇచ్చాడు అని ఆ విధంగా అయితే నమ్ముతావో, మనకు కష్టం కలిగినప్పుడు కూడా ఏ జన్మలో ఏ పాపం చేసుకున్నానో, లేదంటే తెలియక ఏదైనా తప్పు చేస్తే ఈ జన్మలో ఈ విధమైనటువంటి కష్టాలను సమస్యలను అనుభవిస్తున్నాను అంటే కారణం తప్పకుండా నేను ఏదో తెలియనటువంటి తప్పు చేశాను అని మనకు మనం ఒప్పుకోవాలి. భగవంతుడి దగ్గర అయితే సరే ప్రతిరోజు కూడా ప్రార్థించాలి. ఏదో తెలియని జన్మలో నాకు తెలియక ఏదైనా తప్పు చేస్తుంటే నాకు తెలియని జన్మ కనుక నాకు ఏది కూడా గుర్తులేదు కనుక ఈ జన్మలో దాని నుండి నన్ను తప్పించు తండ్రి అని ప్రతిరోజు కూడా భగవంతుని వేడుకో. అందుకు తగినటువంటి శిక్షను భగవంతుడు మనకు అమలు పరచకుండా ఎప్పుడు కూడా మనల్ని కాపాడే విధంగా ఉంటాడు. కాకపోతే కొన్ని మాత్రం తప్పకుండా అనుభవించవలసినవి ఉంటాయి. వాటిని మనం పూర్తిగా అనుభవించిన తరువాతనే ఆ కర్మ నుండి మనం బయటపడతాం. ఇప్పుడు నువ్వు అనుభవిస్తున్నది కూడా అలాంటిదే. నీ జీవితంలోకి ఎన్నో సమస్యలు, కష్టాలు, నష్టాలు వచ్చినా కూడా నువ్వు ఎంత సమర్థవంతంగా ఎదుర్కొన్నావో నాకు బాగా తెలుసు. ఎటువంటి ప్రతి ఒక్క సమస్య కూడా నిన్ను ఎదురైనప్పుడు నీకు ఎప్పుడు మొదటగా నువ్వు పిలిచేటటువంటి మాట బాబా నన్ను కాపాడు అనే కదా అంటావు. కనుకనే నాకు కూడా నా కాకుండా ఇంకా ఎవరికి తెలుస్తుంది చెప్పు. సర్వాంతర్యామి అనే పేరుకు ఒక అర్థం ఏముంటుంది? కానీ నీ గుమ్మం ముందుకు వచ్చి మరీ నీకు ఒక మంచి తీపి కబురు ఈరోజు నీకు చెప్పబోతున్నాను. ఎందుకో తెలుసా? నీ కర్మల నుండి నీవు పూర్తిగా బయటపడబోతున్నావు. నిజమే, నీ జీవితంలోకి ఆనందకరమైనటువంటి రోజులు రాబోతున్నాయి. నిన్ను పట్టి పడిస్తున్నటువంటి మాయ నుండి నిన్ను ఈ క్షణమే బయటపడైపోతున్నాను. నిన్ను, నీ కుటుంబాన్ని ఆనందకరమైనటువంటి రోజులు ముంచెత్తబోతున్నాయి.
నిజంగా బాబా ఇలా చెబుతున్నారు అంటే దాని వెనుక ఏదో ఒక పరమార్థం దాగే ఉంటుందని తప్పకుండా నువ్వు గుర్తుంచుకుంటావుగా. ఎందుకో తెలుసా? ఎన్ని రోజులు నిన్ను ఏదైతే దుష్ట శక్తులు పీడిస్తూ ఉన్నాయో వాటన్నిటిని కూడా ఈరోజు నీ గుమ్మం ముందు నిలబడి నేను వాటన్నిటిని బయట వెళ్ళగొడుతున్నాను. సంతోషంగా నీ జీవితాన్ని మరలా ఎప్పటిలాగా తిరిగి ఆనందంగా జీవించబోతున్నావని ఇప్పటికైనా తెలుసుకో. నువ్వు నా మాటలను నమ్ము. ఎన్నో రోజుల నుండి చెబుతున్నాను నిజమే, కానీ ఏ ఒక్కటి జరగడం లేదు అనుకుంటున్నావు కదూ. అన్నీ కూడా మన ఒక్కరికి జరగాలని లేదు కదా. మనలాగే ఎంతోమంది ఎదురు చూసినవారు, వారికి సంబంధించినటువంటివి జీవితంలో పాటు వారికి ఉన్నటువంటి సమస్యలతో పోల్చుకునేవారు ఎంతోమంది ఉన్నారు. మరి వారితో ఒక్కరికి జరిగిన కూడా ఈ చెప్పినటువంటి మాటలు ఒక్కరికైనా ఫలితాన్ని ఇస్తే బాబాకు కావాల్సింది ఇంకేముంటుంది చెప్పు. ఎవరికైనా సరే కానీ ధైర్యాన్ని ఇచ్చినా చాలు, అది చాలా పుణ్యమే అవుతుంది. బాధల్లో ఉన్న వారికి మంచి మాటలను అందించిన వారు కూడా గొప్ప పుణ్యాత్ములే అవుతారు కదా. ఆర్థిక ఇబ్బందుల్లో నలిగిపోతూ ఉన్నటువంటి నీ కుటుంబానికి మంచి లాభం రాబోతుంది. నీకు రావాల్సినటువంటి ధనం ఇంకా నీ చేతికి అందలేదనే కదా ఇన్ని రోజులు నువ్వు ఎన్నో సమస్యలను ఎదుర్కొంటున్నావు. సమయం గడుస్తున్న కొద్దీ నువ్వు నిర్వహించవలసినటువంటి కార్యక్రమాలు ఎలా జరగాలా అనే ఆందోళన కూడా ఎక్కువైపోయింది. ఇబ్బందులు పాలవుతున్నావు. నీకు ఎంతో అత్యవసరమైతే కానీ ఇంతగా ఆలోచించవని తెలుసు నాకు. పైన ఉన్నటువంటి వ్యామోహం అనేది నీకు లేదు. నన్ను వేడుకుంటూ ఉంటావు బిడ్డ, నువ్వేమీ ఆందోళన చెందవలసిన అవసరం లేదు. ఇక నుండి వ్యతిరేకమైనటువంటి ఆలోచనలు నువ్వు ఇంకా చేయవలసిన అవసరం కూడా లేదు. తప్పకుండా నీకు సమయానికి ధనం అందజేసేటటువంటి బాధ్యత నేను తీసుకున్నాను. ఈరోజు సాయంత్రం కల్లా నువ్వు అనుకున్నటువంటి పనులకు కావలసినటువంటి ధనం నేను నీకు సమకూర్చేలా నేను చేస్తాను. ఆ సొమ్ముతో నువ్వు ఏదైతే కార్యక్రమాలు నిర్వహించాలనుకుంటున్నావో అవన్నీ పూర్తి చేయగలుగుతావు. సక్రమంగా విజయవంతంగా నిర్వహిస్తావు. అలాగే నీ కుటుంబానికి అవసరమైనటువంటి అవసరాలన్నీ కూడా తప్పకుండా నువ్వు తీర్చగలుగుతావు. నేను మాట ఇస్తున్నాను. చిన్న చిన్న ఆటంకాల వలన నీ ధనం అయినా సరే నీకు ఏ ఇబ్బంది కలిగినా కూడా దానికి సమయం పడుతుంది. ఆ సమయంలో మనకు అనుకోనటువంటి అవసరాలు వస్తే కనుక అవి కాస్త గట్టెక్కడానికి ఎలా చేయాలా అనే ఆందోళన రావడం ప్రతి ఒక్కరిలోనూ సహజమే కదా. నువ్వేమీ కంగారు పడకు, అవసరమే లేదు. నేను చెబుతున్నాను కదా, ఈరోజు సాయంత్రం నీకు రావాల్సినటువంటి ధనం ఖచ్చితంగా అందవలసిన టైంకి అందుతీరుతుంది. తప్పకుండా అందేలా నేను చేస్తాను. దానివల్ల నువ్వు అనుకున్నటువంటి పనులన్నీ కూడా విజయవంతంగా ఎటువంటి ఆటంకం లేకుండా నెరవేర్చగలుగుతావు. నీ మనసును ముందు ప్రశాంతంగా ఉంచుకో. తరువాత వ్యతిరేక ఆలోచనలు ఎప్పుడు కూడా నీ మెదడులోకి రానివ్వద్దు. ప్రశాంతంగా ఉంటానని నాకు మాటిస్తావు కదూ, నీకు అంతా మంచిగా జరుగుతుంది. నువ్వు కోరుకున్నట్లుగా నువ్వు చేయాలనుకున్నటువంటి ప్రతి కార్యక్రమాన్ని చక్కగా నెరవేర్చగలుగుతావని నేను దానికి మార్గం చూపిస్తానని నేను నీకు మాట ఇస్తున్నాను. నీవు కూడా అంతే విధంగా నా మాట నమ్మాలి కదా. అదేవిధంగా నేను ఎప్పుడు చెప్పిన విధంగా ప్రతి ఒక్క మాటను గుర్తుంచుకుని ఇప్పుడు కాకపోయినా సరే మరలా జీవితంలో ఎప్పుడైనా కానీ చిన్న చిన్న ఆటంకాలు కానీ చిన్న చిన్న సమస్యలు కానీ ఎదురైనప్పుడు నిరాశలో కూరుకుపోకోకుండా ఇలాగే ఎట్టి పరిస్థితుల్లోనూ వ్యతిరేకమైనటువంటి ఆలోచనలు జోలికి అస్సలే వెళ్లకుండా, ఎందుకంటే అవన్నీ కూడా నిన్ను ఇంకా చాలా కృంగతీస్తాయి. కనుక ఎప్పుడు కూడా ధైర్యంగా నా సాయినాథుడు నాకు దేన్నైనా ఎదుర్కొనే శక్తిని నాకు ఇస్తారు రాబోయే రోజుల్లో కూడా అలాంటి చిన్న చిన్న సమస్యలు వచ్చినప్పుడు అని నువ్వు ధైర్యంగా నిలబడాలి. ఏదైనా సరే పెద్ద ముప్పు వచ్చినప్పుడు నీకు అండగా నేను ఎప్పుడూ ఉంటానని నీకు బాగా తెలుసు కదా. అలాంటి అవాంతరాలు కానీ అలాంటి పెద్ద పెద్ద ముప్పులు కానీ నీ వద్దకు వచ్చినప్పుడు అవేమీ కూడా నిన్ను చేయలేవు, ఏం చేయలేవు. ఎందుకంటే ముందు అవి నన్ను దాటి కదా నీ దగ్గరికి రావాలి. నేను ఊరుకుంటానా చెప్పు? నువ్వు నన్ను ఎంతగానో నమ్ముకున్నావు. ఈ పని జరుగుతుందా అని ఎప్పుడు కూడా మంచా కాదా అని నువ్వు ఎప్పుడు ఆలోచించాల్సిన అవసరం కూడా లేదు. ఏ ప్రమాదం వస్తుందా అని ఆందోళనకరమైనటువంటి వ్యతిరేక ఆలోచనలు కూడా నువ్వు వచ్చినప్పుడు నువ్వు ఒక పని చెయ్యి. అదేంటంటే నీకు ఇష్టమైనటువంటి భగవంతుని యొక్క నామాన్ని ప్రతి క్షణం స్మరిస్తూ ఉండు. అప్పుడు నీకు దాని నుంచి వచ్చిన ఆపద తొలగిపోతుంది. ఇప్పటి నుండి కూడా నీకు ఎటువంటి అవసరాలు ఉన్నా కూడా తప్పకుండా నేను తీరుస్తాను. ఇక నుండి నువ్వు భయపడవలసిన అవసరం నీకు లేదు. నీకు నేను మాట ఇచ్చిన తర్వాత కూడా ఇంకా నువ్వు దిగులుతో ఉన్నావు అంటే నీకు నాపై నమ్మకం లేనట్లే. సంతోషంగా ఉండాలి మీరు అని సాయినాథుడు మనకు ఎంతో గొప్ప అత్యద్భుతమైన సందేశం ఇచ్చారు కదా ఫ్రెండ్స్. మరి ఈ వీడియో మీకు నమ్మకాన్ని ధైర్యాన్ని కలిగించింది కదూ. నచ్చినట్లయితే మరికొంతమందికి షేర్ చేయండి. అలాగే మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో మరలా మీ ముందుంటాను. అంతవరకు నమస్కారం అండి. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.